Nellore జిల్లా ఆత్మకూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో మంత్రి ఆనం రామనారాయణరెడ్డి కూటమి నాయకులతో సమావేశమయ్యారు. రేపు సీఎం చంద్రబాబు పుట్టినరోజు వేడుకలను వాడవాడలా ఘనంగా నిర్వహించాలని నాయకులకు సూచించారు. అంతేకాకుండా సీఎం పుట్టినరోజు వేడుకలకు నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి రావాలని మంత్రి ఆనం రామనారాయణరెడ్డి పిలుపునిచ్చారు.
మేమందరం ఇక్కడ తెలుగుదేశం ఇతర మిత్రపక్షాలతో కలిసి మేము ఇక్కడ సమావేశమైనటువంటిది. ఈ విషయం ప్రధానంగా రేపు ఇరవయో తారీఖున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వారి యొక్క డెబ్బై ఐదవ జన్మదినోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున పార్టీ నిర్ణయం మేరకు, పార్టీ నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు కార్యక్రమాలు చేయడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మరి ఆత్మీయులు అందరూ కలిసి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. దీన్ని విజయవంతం.